అందరికీ నమస్కారం. నా పేరు కాంచనమాల. నా ఛానల్ పేరు kanchanamala kaja YouTube channel. మేము ఇప్పుడు అమెరికాలో ఉన్నాము. నేను ఈరోజు ఒకటి దేశభక్తి గీతం చూశాను. ఇది నేను లలిత సంగీతం వెతుక్కోవటంలోనూ ఇది కనిపించింది. నేను ఎప్పుడూ వినలేదు అసలు. ఇది అస్సలు ఒక్కసారి కూడా వినలేదు. నేను పాడుకోవటం జరగలేదు. రిటర్న్గా కూడా నేను ఎక్కడా చూడలేదు. నాకు చాలా ఆశ్చర్యం వేసిందనమాట. శ్రీమతి టంగుటూరి సూర్యకుమారి గారు పాడిన పాటట ఇది. నేను ఇప్పుడు పెట్టుకుని 2-3 సార్లు విన్నాను. చాలా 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 దేశభక్తి పొంగి పొరలకొస్తుంది అన్నంత ఉత్సాహంగా ఆవిడ పాడారు. దీని గురించి కొంచెం వివరాలు ఉన్నాయి. ఇవన్నీ నేను చదువుతాను, వినండి. భారత్ మాతాకు జై. ఈ పాట ఎత్తవోయిని జయ జెండా జయ జెండా, విప్పవోయిని ప్రియకాండ నీ ప్రియకాండ అని మొదలైంది పల్లవి. ఇది రచించిన వారు రాయప్రోలు సుబ్బారావు గారట. రాయప్రోలు సుబ్బారావు గారు దీన్ని రచించారు. సంగీతం బాలాంతరపు రజనీకాంతరావు గారు, గానం శ్రీమతి టంగుటూరి సూర్యకుమారి గారు. ఇది ఆకాశవాణి విజయవాడ కేంద్రం నుంచి ప్రసారమైందట. ఎప్పుడు? 15/8/1948, ఆగస్టు 15, 1948. అంటే మన ప్రథమ స్వాతంత్ర వార్షికోత్సవం నాడు మద్రాసు కేంద్రం నుండి ప్రసారమైంది. మనం ఇది రికార్డుగా వింటున్నదైతే 49లో కొలంబియా రికార్డుగా వచ్చిందట. ఇప్పుడు నేను విన్నదనమాట. 15/8/1948 నాడు జాషువా, రాయప్రోలు, దేవులపల్లి, పుట్టపర్తి నాయని గార్లతో పుష్పాంజలి అనే కార్యక్రమం ప్రసారమైనట్లుగా తెలుస్తోంది. రేడియోలో పుష్పాంజలి అనే కార్యక్రమం ప్రసారమైందట. అప్పుడు ఈ పాట రికార్డు వినిపించారనమాట. ఎక్కడ? రేడియో ఆకాశవాణి విజయవాడ రేడియో కేంద్రం నుంచి. నాకైతే ఈ వివరాలన్నీ చాలా చాలా ఆశ్చర్యంగా ఉన్నాయన్నమాట. ఆ పాట నేను పాడటానికి ప్రయత్నం చేస్తున్నాను. ఇప్పుడు అసలు ఆవిడలాగా ఎక్కడ నేను వస్తుంది రాదు. పైగా నేను మొట్టమొదటిసారి నాకు వచ్చింది, ఇంతకుముందు మర్చిపోయింది అయితే అది కొంచెం వచ్చేస్తుంది 2-3 సార్లు వింటేను. కానీ ఇది ఎప్పుడూ నేను అసలు వినలేదు. ఈ పాట ఈ విధంగా సాగుతుంది. ప్రయత్నం చేస్తున్నాను. నాకు పాడుకోవాలని అనిపిస్తోందనమాట. ఇంత ఉత్తేజభరితమైన ఇది దేశభక్తి గీతం అన్నమాట. స్వాతంత్ర వార్షికోత్సవం నాడు భారత స్వాతంత్ర ప్రథమ వార్షికోత్సవం నాడు ఆల్ ఇండియా రేడియో మద్రాసు కేంద్రం నుండి ప్రసాదితము ఈ పాట.
భారత్ మాతా కీ జై. ఎత్తవోయిని జయ జెండా జయ జెండా, విప్పవోయిని ప్రియకాండ ప్రియకాండ. ఎత్తవోయిని జయ జెండా, విప్పవోయిని ప్రియకాండ. స్వతంత్ర భారత చరిత ఛాయలు బ్రహ్మాండము నిండా. స్వతంత్ర భారత చరిత ఛాయలు బ్రహ్మాండము నిండా. ఎత్తవోయిని జయ జెండా జయ జెండా, విప్పవోయిని ప్రియకాండ నీ ప్రియకాండ. ఉదయాస్త్రాదుల తలవాకిండ్లను సేతు సీతనగ శిఖరాగ్రములను. ఉదయాస్త్రాదుల తలవాకిండ్లను సేతు సీతనగ శిఖరాగ్రములను. మువ్వన్నెయలును పొదిగి పొంది ఏకస్వామిక రేఖనలందా. మువ్వన్నెయలును పొదిగి పొంది ఏకస్వామిక రేఖనలందా. ఎత్తవోయిని జయ జెండా జయ జెండా, విప్పవోయిని ప్రియకాండ ప్రియకాండ. ఉదయాస్త్రాదుల తలవాకిండ్లను సేతు సీతనగ శిఖరాగ్రములను. ఉదయాస్త్రాద్రుల తలవాకిండ్లను సేతు సీతనగ శిఖరాగ్రములను. మువ్వన్నెయలును పొదిగి పొంది ఏకస్వామి కారే కనలందా. మువ్వన్నెయలును పొదిగి పొంది ఏకస్వామి కారే కనలందా. ఎత్తవోయిని జయ జెండా జయ జెండా, విప్పవోయిని ప్రియకాండ ప్రియకాండ. కపట వంచన నిపుణ తంత్రముల మారణ హింస మదిత చిత్తములై. కపట వంచన నిపుణ తంత్రముల మారణ హింస మదిత చిత్తమై. ద్వేషలోభములు తెర్లి జ్వలింపగా మసలి భ్రమించే మనుకుల మరయగా. ద్వేషలోభములు తెల్లి జ్వలింపగా మసలి భ్రమించే మనుకుల మరయగా. ఎత్తవోయిని జయ జెండా జయ జెండా. కపట వంచన నిపుణ తంత్రముల మారణ హింస మదిత చిత్తములై. కపట వంచన నిపుణ తంత్రముల మారణ హింస మదిత చిత్తములై. ద్వేషలోభములు తెల్లి జ్వలింపగా మసలి భ్రమించే మనుకుల మరయగా. ద్వేషలోభములు తెల్లి జ్వలింపగా మసలి భ్రమించే మనుకుల మరయగా. ఎత్తవోయిని జయ జెండా జయ జెండా.
మానస మైత్రి మంగళతంతువే మంత్రాంగములకు మూల సూత్రమని. మానవ మైత్రి మంగళతంతులే మంత్రాంగములకు మూల సూత్రమని. సత్యాగ్రహ ఋషి చాటిన పాఠము ఎల్ల జాతులను పల్లవి పాడా. సత్యాగ్రహ ఋషి చాటిన పాఠము ఎల్ల జాతులను పల్లవి పాడా. మానవ మైత్రి మంగళతంతులే మంత్రాంగములకు మూల సూత్రమని. మానవ మైత్రి మంగళతంతులే మంత్రాంగములకు మూల సూత్రమని. సత్యాగ్రహ ఋషి చాటిన పాఠము ఎల్ల జాతులను పల్లవి పాడా. సత్యాగ్రహ ఋషి చాటిన పాఠము ఎల్ల జాతులను పల్లవి పాడా. ఎత్తవోయి నీ జయ జెండా జయ జెండా, విప్పవోయి నీ ప్రియకాండ నీ ప్రియకాండ. ఎత్తవోయి నీ జయ జెండా జయ జెండా, విప్పవోయి నీ ప్రియకాండ నీ ప్రియకాండ. ఎత్తవోయి నీ జయ జెండా, విప్పవోయి నీ ప్రియకాండ. భారత్ మాతా కీ జై. ఇది ఇప్పుడు శ్రీమతి టంగుటూరి సూర్యకుమారి గారు చాలా ఉత్సాహభరితంగా పాడిన ఈ గీతం అన్నమాట. ఇది రచన రాయప్రోలు వెంకట సుబ్బారావు గారు. నిజంగాను నాకైతే చాలా చాలా ఆనందంగా అనిపించింది. ఈ పాట ఇంకా నాలుగైదు సార్లు నేను వినేసి ఇంకా పాడేసుకోవాలి అని అనిపించేలా ఉందన్నమాట. ఆకాశవాణి మద్రాసు కేంద్రం నుంచి ఇది ప్రసారమైందంట. మన ఫస్ట్ ఇండిపెండెన్స్ డే వార్షికోత్సవం అన్నమాట. చాలా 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 ఆశ్చర్యంగా ఉంది. ఎందుకంటే నేను ఫస్ట్ టైం చూశాను. ఇప్పుడు నాకు 72 ఏళ్ళు. ఇది 1949 రికార్డుగా వచ్చిందట. నేను ఎక్కడా చిన్నప్పుడు పోనీ రేడియోలో విన్నట్టు కూడా ఏమాత్రం గుర్తులేదు అస్సలు నాకు. మా తెలుగు తల్లికి మల్లెపూ దండ అది తెలుసు, టంగుటూరి సూర్యకుమార్ గారు పాడింది. ఇది మాత్రం ఎక్కడా విన్నట్లేదు. నాకు ఇప్పుడు చాలా చాలా ఆనందంగాను ఏంటో ఒక విధమైన భావజాలం అన్నమాట మనసులోను మెదులుతోంది. ఈ స్వాతంత్రం గురించి ఎంతమంది ఎన్ని పాటలు పాడారో అన్నీ అందరికీ తెలుసున్నదే కదా. గాంధీ తాతగారే అని మనకందరికీ కూడా తెలుసు. చిన్నప్పుడు గాంధీ తాత గాంధీ తాత అది కూడా తెగ పాడేసుకుని మేము చిన్నప్పుడు భలే తాత మన బాపూజీ డ్యాన్సులే చేసేసుకునేవాళ్ళం. ఏదో మాకు వచ్చినట్టు అంతే, అది ఎక్కడా నేర్చుకున్నది కాదు ఏమీ కాదు. ఇట్లాగా తెలుసున్న పాటలు పాతవన్నీని, ఏరువాక సాగారో రన్నో చిన్నన్న, ఈ పాటకు కూడా అంతే. ఉత్తినే కాళ్ళతోటి ఇట్లాగా ఇట్లా స్టెప్పులు వేసేసుకుంటూను అట్లాగా ఏదో చేతులు అన్నీని తిప్పేసుకోవటం అంతే. అలాగా సొంతం అనమాట ఈ కొరియోగ్రఫీ అంతా. మేము మా చెల్లెలు, మా పెద్ద చెల్లెలు కూడా నాతో జాయిన్ అయింది. ఇంకా మరి ఇరుగు పొరుగు ఎవరు మొగల్తూరులో మాట నేను చెప్పేది ఇదంతా. పశ్చిమ గోదావరి జిల్లా నరసాపురం తాలూకా మొగల్తూరు మాట. అప్పుడే కొంచెం పెద్దదాన్ని అయ్యాక నేను అక్కడ ఎక్కువ ఉన్నట్టు అక్కడ విని, తర్వాత నేను చిన్నప్పుడు గునుపూడి నుంచి మొగల్తూరు వచ్చినప్పుడు సమ్మర్ హాలిడేస్కి వచ్చేదాన్ని. అప్పుడు కూడా అంతే. ఇంకా ఎవరు చుట్టుపక్కల వాళ్ళు ఉండేవారో గుర్తు రావట్లేదు. మా అక్క అయితే లేదు, మా అక్క పెద్దది కాబట్టి తను డ్యాన్సులు అవి చేయటం మాతో పాటు లేదు. అప్పుడు ఇంకా ఒప్పుకునేవారు కాదు ఆ రోజుల్లోనమాట. ఇంకంతే, అది పద్ధతి అనమాట. మెచ్యూర్ కాకముందే ఇట్లాగా పిల్లలందరూ కలిసి డ్యాన్సులు అవి చేసేసుకోవటం అంతవరకు ఉండేది. మెచ్యూర్ అయ్యాక ఇవన్నీ not allowed అనమాట. అంత స్ట్రిక్ట్గా అలా ఉండేది అప్పుడు పెంపకం అంతాను. అలా కాబట్టి బోల్డు మంది సంతానం, వాళ్ళనందరినీ తీర్చిదిద్దటం, పెళ్ళిళ్ళు పేరెంటాలు చేసి పంపించటం సాధ్యమైంది అప్పటి వారికి, పెద్దవారికి. అంతే కదా, అలాగే అనుకోవాలి. ఇప్పుడు ఇది నాకు ఈ పాట మూలంగా ఇన్ని మాటలు నాకు చెప్పాలని అనిపించి ఇన్ని మాటలు చెప్తున్నాను. Thank you so much. ఎవరైతే నావి చూస్తున్నారో, నా మాటలు వింటున్నారో, నా పాటలు వింటున్నారో, నన్ను ఎంకరేజ్ చేస్తున్నారో, ఇట్లాగా పాతవన్నీని వారికి అందరికీ కూడా నేను ఎన్నో ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. Thank you. అది ఇంగ్లీష్లో thanks, తెలుగులో అయితే ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. Thank you so much to all of my viewers and subscribers and friends and relatives also and my family members also. Thank you so much.